నేనెవరు? నేనెవరు? నేనెవరు?
నువ్వు విష్ణువు.
అదెట్లా? నాకు నాలుగు చేతులు లేవు కదా, రెండే కదా.
నువ్వు అమ్మ కొడుకువి.
నువ్వు నాన్న కొడుకువి.
నువ్వు చెల్లెలు కన్నయ్యవి. నువ్వు తాతయ్య మనవడివి.
నేను ఇన్నా ఒకటినేగా, ఒకటినేగా.
అన్నీ నువ్వే. అది కాదురా, నీ పేరు విష్ణు.
నాకు పేరా? ఏది? ఎక్కడుంది? కనపడట్లే.
నీ పేరు విష్ణు అంటే పలుకుతున్నావుగా.
నీ పేరు విష్ణు అని పలుకుతున్నావా, పేరు అని పలుకుతున్నావా?
ఏమో తెలియట్లే, పలకడమైతే పలుకుతున్నా.
నువ్వు ఇది.
నేను అని నీ రమ్మ మీద చేయి పెట్టి నువ్వు చూపిస్తున్నావుగా.
ఇది దేహం, మరి నేనెవరు?
ఏమైందిరా ఈ వేళ అట్లాగా మాట్లాడుకున్నావు?
ఒరేయ్ ఒరేయ్, వాణ్ణి గల్లంతు పట్టించకండిరా. నేనెవరు అని తెలియకుండానే అడిగినా, ఎట్లాగో అడిగినా వాడు అడిగింది సరైన విషయమే, సరైన ప్రశ్నే, చాలా గొప్ప విజ్ఞానం. నేనెవరు అని అడిగితే అందరూ అనేక రకాలుగా చెప్పారే, అది తీరు కాదు, సమాధానము కాదు.
మరి
నేను అని గుర్తిస్తున్నదే తనకు సత్యం. నేను అని తన లోపలుగా గుర్తిస్తున్నదే తనకు సత్యం.
చెప్పండి
చెప్పండి.
అవునరా నాన్నలు, నేను అని తను ఎట్లా గుర్తిస్తున్నాడో అదే నేను అన్న తన గుర్తింపు. అల్లరి చేయకుండా బుద్ధి పెట్టి వింటానంటే చెబుతా. ఏ
అల్లరి చెయ్యను, చెప్పండి.
చెప్పండి.
బుద్ధి పెట్టి వింటేనే మరి.
సరే అలాగే వింటాం.
వింటాం.
విష్ణు, అందరూ విష్ణుని ఎట్లా గుర్తిస్తున్నారు?
ఇట్లా.
ఇదిగో.
ఈ దేహం చూచి, అంతేనా? విష్ణు మీ అందరినీ ఎట్లా గుర్తిస్తున్నాడు? మీ మీ దేహాలను చూసి, అంతేనా విష్ణు?
అవును.
మరి విష్ణు, నీ దేహం నీకు కనిపిస్తున్నదా?
ఆ, ఇదిగో కనిపిస్తుందిగా.
వాళ్ళందరి దేహాలు ముందు వెనక కనిపించినట్లు నీ దేహం నీకు కనిపిస్తున్నదా?
లేదు.
ముఖ్యంగా పోల్చుకోవడానికి ముఖం చూసి పోల్చుకుంటాం మనం. అట్లా నీ ముఖం నీకు కనిపిస్తున్నదా?
లేదు.
ఇదిగో కనిపిస్తున్నదిగా.
అద్దంలో కనిపించేది విష్ణు కాదు కదా. చూడండి, ఇక్కడ అద్దంలో ప్రతిబింబం కనిపిస్తుంది పెన్ను పెడితే, అవునా? పెన్ను ఇక్కడే ఉంది, అద్దంలో ప్రతిబింబం ఉంది. పెన్ను ప్రతిబింబం కాదు కదా. అట్లాగే విష్ణు మొహం అద్దంలో కనిపిస్తుంది. మొహం ఇక్కడే ఉంది, అక్కడ ఉన్నదేమిటి మరి ఇప్పుడు?
ప్రతిబింబం.
ప్రతిబింబం చూచి నేను అనటం తప్పు కదా, అబద్ధం కదా.
కాదు, అక్కడ కనబడేది
ప్రతిబింబం.
ప్రతిబింబం నేను కాదు కదా, నేను నీ ప్రతిబింబం అనటం అబద్ధం కదా. అబద్ధం చెప్పి ఎన్నాళ్ళు బ్రతకాలి, ఎట్లా బ్రతకాలి?
అయ్యో, అబద్ధం పలుకుతున్నావా?
అయ్యో అబద్ధం పలుకుతున్నామా?
తప్పేనే.
తప్పేనే.
అయినా విష్ణు నీ ముఖం నీకు కనబడటం లేదు కదా.
కనబడట్లేదు.
ఈ విష్ణు ముఖం విష్ణుకు కనపడటం లేదు కదా.
భలే కొత్తగా ఉంది, మళ్ళీ చెప్పండి.
భలే కొత్తగా ఉంది, మళ్ళీ చెప్పండి.
ఇదిగో ఈ విష్ణు ముఖం విష్ణుకు కనపడుతుందా?
భలే భలే
కనపడటం లేదు కదా.
భలే కొత్తగా ఉంది, మళ్ళీ చెప్పండి.
కొత్త కొత్తగా ఉంది, మళ్ళీ చెప్పండి.
విష్ణు లేచి నిలబడు. ఇప్పుడు పడిపోకుండా ఎట్లా నిలబడగలిగావు? ఇందాక కూర్చున్నప్పుడు కూడా పడిపోకుండా ఎట్లా కూర్చోగలిగావు?
నేనే నుంచున్నాను, నేనే కూర్చున్నాను, నన్నెవరు పట్టుకోనక్కర్లేదు.
ఇదిగో ఇక్కడే తొందరపడుతున్నావు. తొందరపడకుండా కూర్చో. నేను అని గుర్తింపబడేది దేహమా ఇంకేదైనానా?
దేహమే.
సరే, దేహానికే గనుక నిలబెట్టే చైతన్యం ఉంటే అది ఎప్పుడూ నిలబెట్టగలగాలి. స్వభావమే తనదైతే నిలబెట్టగలగాలి. కానీ నిద్రపోయినప్పుడు, మూర్ఛ వచ్చినప్పుడు, దేహం చచ్చిపోయినప్పుడు అప్పుడు నిలబడటం లేదు కదా. అంటే తనను లోపల నుండి పట్టుకుంటుంది ఎవరు? వేరే ఇంకేదైనా ఉంది.
అవును, ఇది కూడా నిజమే కదా.
ఇదిగో ఇక్కడే ఆలోచన లేకుండా తొందరపడుతున్నావు.
నిద్రలోనూ మూర్ఛలోనూ చచ్చిపోయినప్పుడు దేహాన్ని ఎవరు పట్టుకున్నారు? దేహానికి ఆ చైతన్యం లేదు కదా, లోపల వేరే ఇంకోటి ఉంది.
అవును, ఇది కూడా నిజమే కదా.
దేహానికి తనకు నిలుపుకునే చైతన్యమే ఉంటే, స్వభావమే అయితే ఎప్పుడూ నిలుపుకోవాలి. కానీ నిద్రలో అదేం చేస్తుంది? పడిపోతుంది. మూర్ఛ వచ్చినప్పుడు పడిపోతుంది, చచ్చిపోయినప్పుడు పడిపోతుంది. దేహం పుట్టి మార్పులు చెంది చచ్చిపోతోంది కనుక అది నిలుపుకోలేదు. అర్థమవుతున్నదా?
అయితే దేహాన్ని నిలిపేదెవరు?
ఎవరు అని అడిగితే మనిషిగా స్థూలంగా చూపబడేది ఏదీ లేదు. అది దేహాన్ని వాడుకుంటున్న చైతన్యం, ఉనికి చైతన్యం.
ఎట్లెట్లా దేహాన్ని వాడుకుంటున్నదా? ఇంకా
ఇంకా పుట్టనిది, చావనిది, మార్పులు చెందనిది. దేహంలోని చైతన్యంతో ఇంద్రియాలను కదిలిస్తూ, ఇట్లా చూడండి, కదిలించండి, నేను అని గుర్తిస్తున్నది.
కనపడని ఉనికి చైతన్యమే నేనైతే మరి ఈ దేహం ఎందుకు వచ్చినది?
అర్థం చేసుకుంటూ విను. అందుకే ఇంద్రియాలను కదిలిస్తూనూ బయట పనులు చేస్తూనూ ఉనికి చైతన్యాన్ని దేహం ద్వారా ప్రసరింపజేస్తూ తన ఉనికి చైతన్యాన్ని తెలుసుకునే పాఠం నేర్చుకోవటానికి నీవే నీ ప్రయత్నపూర్వకంగా దేహం తెచ్చుకున్నావు. దేహం పనికిరానిదైనప్పుడు విడిచేసి ఇంకో దేహం తెచ్చుకుంటావు. ఇట్లా పాఠం పూర్తయ్యేదాకా దేహాలను తెచ్చుకుంటూనే ఉండాలి.
అట్లా ఎందుకు చేయాలి? ఈ పాఠం ఎందుకు నేర్చుకోవాలి?
అదే నేను అని గుర్తిస్తున్న స్వరూపానికి ఉనికిని నిలుపుకోవటం, అదే ఉనికి ఉండటం. అర్థమవుతుందా? అదే నేను అన్న స్వరూపానికి ఉనికిని గుర్తించటం. ఉనికి ఉండటం అంటే అది. వాడుకోగలిగినంతకాలం దేహాన్ని వాడుకొని దేహానికి సంబంధించినవన్నిటినీ విడిచి ఉనికి చైతన్యంగా నేనును గుర్తించే పాఠమును నేర్చుకున్నంత తెలివితో తెలివిని తీసుకొని తెలివి స్వరూపుడిగా దేహం నుండి బయటికి వెళ్ళిపోతాడు.
అయితే ఆ చైతన్యం ఎందుకు కనపడదు?
అదిగో మళ్ళీ బయట బొమ్మ గీచినట్లు కనపడాలంటున్నావు. బడిలో చదువుకున్న పాఠం బొమ్మలుగా కనిపించటం లేదు కదా. తెలుస్తోందా? బడిలో కనిపించే చదువుకున్న పాఠం బొమ్మలుగా తెలుస్తోందా? లేదు, తెలివి రూపంగా తెలుస్తుంది. అవునా? అట్లాగే తెలివిని గుర్తించి చూస్తున్నాం. అట్లాగే ఇట్లా పిడికిలు బిగించు, అందరూ పిడి పిడికిలు బిగించండి, అందరూ లేచి నడవండి.
కూర్చోండి. లేచిన చైతన్యము, నడిచిన చైతన్యము ఎక్కడ తెలుస్తోంది? తెలివిలో తెలుస్తున్నది కదా. మనస్సులో ఆలోచించి చైతన్యము తెలుస్తున్నది కదా.
బడిలో పాఠం లాంటిదేనా నేను?
తొందరపడకు. బడిలో పాఠం లాంటిదే ఉపమానం. బడిలో పాఠం బయట పుస్తకాల పాఠం కనుక త్వరలో మర్చిపోతాం. పాఠాలు చదువుతూ ఎదుగుతూ బయట వృత్తిలో పాఠాలు, వృత్తి విషయాలు మర్చిపోతాం. తెలివిని ప్రయోగించి చూచుకునే అభ్యాసంతో ఎదుగుతాం.
అయితే తెలివితో ఎదుగుతానా?
తొందరపడకు, ప్రశాంతంగా విను. బయట పాఠాలు, విషయాలు, బ్రతుకు అన్నీ విడిచిపోయేవేగా, అవునా? వాటితో పాటు అక్కడ ప్రయోగించిన తెలివి కూడా బయట తెలివిగానే ప్రవర్తిస్తున్నది. మరుపులో వదిలేస్తున్నాం, అవునా? అన్నిటిని మర్చిపోతున్నారా లేదా? ఇంద్రియాలలో ఉనికి చైతన్యంగా నేను నిలుపుకునే తెలివి మరుపులోకి పోతుందా? చైతన్యం మరుపులోకి పోతుందా ఎప్పుడైనా? పోవటం లేదు. పాఠాలతోనూ విషయాలతోనూ దేహంతోనూ పోనిదే ఉనికి చైతన్యం.
మాత, మళ్ళీ ఒకసారి చెప్పరా?
ఉనికి చైతన్యంగా నేను నిలుపుకునే తెలివియే నిజమైన తెలివి. ఈ నిజ తెలివియే నేను అని గుర్తింపబడుతున్నది. ఈ నిజ తెలివికి పుట్టుక చావులు లేవు, బాధలు లేవు, మార్పులు లేవు. ఎప్పుడూ నిలకడగా నిశ్చలంగా ఉంటుంది.
నేను నిజ తెలివినా?
అక్షరాల నిజ తెలివియే, జ్ఞానంగా నిజ తెలివియే, విజ్ఞానంగా నిజ తెలివియే.
బాగా చెప్పావు మాత.
మాత చెప్పటం కాదోయ్, నీ ప్రవర్తనలో దర్శిస్తూ చూచుకుంటూ నిజ తెలివిగా నిలిచిపోవాలి. చెప్పినంత సులభం కాదు చేయటం. చేయటంలో సోమరితనము, దుడుకుతనము, అతి వినయము, చెదరగొట్టే అలవాటు, కోపం, ఎక్కువగా మాట్లాడటం, ఆటలు, అల్లరి, సినిమాలు ఇటువంటి పోకడలతో తిరుగుతుంటే నేనును గుర్తించుట వట్టి మాటే. ప్రయత్నంలో లక్ష్యం గట్టిగా నిలబెట్టుకోవాలి.
ప్రయత్నం చేస్తాను, నిలబెట్టుకుంటాను మాత. నేను నేనుగానే బతుకుతాను.
ఇక ప్రయత్నానికి పోండి. ఏది ఏమైనా ప్రయత్నం విడవకండే. సరేనా? చెప్పండి, సరేనా?
సరే.
సరే పంతులు.